ముందస్తుగా పలకరించి మురిపించిన తొలకరి వానలు అన్నదాతల ఆశలను అడియాశలు చేస్తున్నాయి. చిరుజల్లులను నమ్మి నాటుకున్న విత్తనాలు మండుతున్న ఎండలకు భూమిలోనే మాడిపోతున్నాయి. అడపాదడపా చినుకులే తప్ప ఖరీఫ్ ఉపయోగపడేంత వర్షమే కురవట్లేదు. గతేడాది ఇబ్బందులను మరిచి మలిసాగుకు సన్నద్ధమైన అన్నదాతకు ఆది నుంచే కష్టాలు స్వాగతం పలుకుతున్నాయి.
అన్నదాతలకు ఏటా సవాళ్ల సాగు తప్పట్లేదు. ప్రకృతి విపత్తులు, ధరల మాయాజాలానికి విలవిల్లాడిన అన్నదాతకు ఈ ఏడు కష్టాలు తప్పేలా లేవు. రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికీ ఎండ తీవ్రంగానే కొనసాగుతోంది. ఖరీఫ్ ఆరంభమై 2 వారాలు గడుస్తున్నప్పటికీ నైరుతి రుతుపవనాల జాడలేదు. అడపాదడపా అన్నట్లు చిరుజల్లులు తప్పితే భారీ వర్షమే లేదు. ఆశతో విత్తనాలు వేసిన రైతులు కళ్లు కాయలు కాసేలా వానల కోసం నిరీక్షించాల్సి వస్తోంది. విత్తన దశలోనే నష్టం చవిచూడాల్సి వస్తుందనే ఆందోళనతో కాలం వెలదీయాల్సి వస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 16 లక్షల ఎకరాల సాగు విస్తీర్ణంలో 12 లక్షల ఎకరాల్లో పత్తి సాగవుతోంది. ఇప్పటికే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఉట్నూర్, బోధ్, నిర్మల్ డివిజన్లలో విత్తనాలు వేసి వరుణుడి పలకరింపు కోసం ఎదురు చూడాల్సి వస్తోంది. ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికే కురవాల్సిన దానికంటే 15% లోటు వర్షపాతం నమోదైంది. నిర్మల్ జిల్లాలో 28%, కుమరంభీం జిల్లాలో 10% లోటు వర్షపాతం నమోదైంది. కురిసిన వర్షం సైతం ఎక్కడా పంటలకు ఉపయోగపడేలా లేదు. పైగా వేసిన పత్తి విత్తనం మురిగిపోయే ప్రమాదం కర్షకులను కలవరపరుస్తోంది.
ఏటా ఈ సంవత్సరమే ఇదే నెలల జూన్ నెలలోనే పత్తులు పెడుతుంటిమి. ఇప్పుడు కూడా ఈ వర్షాలు ఏట పడుతున్నాయని పెట్టేటోళ్ళకనే ఈ ఏడు వర్షాలు బాగా ఎగేసినాయి. అయితే పెట్టిన వాళ్ళ గింజలన్నీ మొత్తానికి తడిసి ఉబ్బి నుక్సాన్ అయినాయి. అందుకు భగవంతుడు కూడా రైతుని కనకరించలేడు. ఎందుకంటే వర్షాలు మంచిగా పడితే రైతుకు అంత ఇబ్బంది ఉండదు.
దిగుబడి కోసం పత్తులు ముందు పెడుతున్నాము. దిగుబడి కోసం ముందు పెడితే ప్రకృతి కరెక్ట్ లేదు. రైతు ఏం బతకాల? కరెంటు కూడా కరెక్ట్ ఉంటుంది ఉండదు. ఎంతకన్నా అవసరం లేపమంటావు, ఎంతకన్నా చేయమంటావు? రైతు బతుకు ఎప్పుడు అన్యాయం ఉన్నది. మరి రైతుని పట్టించుకోవడం ఎవడు? మరి ఆ కరెంటు పెడదామంటే ఇప్పుడు వస్తుంది, అప్పుడు పోతున్నది. ఆ కరెంటు సప్లై కావాలి ఆఫీసర్ ఇంకా బెదిరిస్తున్నారు. మీ నుంచి కరెంటు కింది నుంచి కూడా ఆఫీసర్ ఇస్తలేరు. రైతు బతుకు ఎట్లా కావాలి మరి?
విత్తనాలు షార్టేజ్ ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి సీడ్ షాపులు సరైన టైంలో రైతులకు ఇయ్యక, ఇచ్చినా కానీ వేసుకున్న తర్వాత వర్షాలు లేక మొలకెత్తక స్ప్రింక్లర్ పెట్టి మొలిపిస్తున్నాం. అది రైతులు అంత సుకుంటలు వందల ఒక 5% 10% మొలకే స్ప్రింక్లర్తో చేస్తున్నారు. స్ప్రింక్లర్తో సుఖ ఏ ఎకరో 2 ఎకరాలు నాటుతాం, కానీ మిగతా 10-10 ఎకరాలు పెట్టిన రైతులందరూ సుఖ నష్టపోయే పరిస్థితి వచ్చింది.
రోజు ఏం చెప్పింది వాతావరణ శాఖ అంటే 11 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వర్షం, అతి భారీ వర్షం పడుతుందని చెప్పి ఇటువంటి వాతావరణ శాఖ మాటలు నమ్మి అందరూ రైతులు మోసపోయి పత్తి విత్తనాలు పెట్టడం జరిగింది. కనుక ఈ పత్తి సరిగా వానలు పడక ఒక్క వర్షానికి ఆ విత్తనాలు ఉబ్బి తగ్గిపోయినాయి. విత్తనాలు సరిగ్గా దొరకక రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కొంతమంది విత్తనాలు పోయినాయి, రెండోసారి విత్తనాలు కొనుక్కొని పెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ వాతావరణ శాఖ వలన ఎందరో రైతులు మోసపోతున్నారు. కాబట్టి దయచేసి వాతావరణ శాఖ వారు కరెక్ట్ రిజల్ట్ చెప్పాలని కోరుతున్నాం.
పత్తి పెట్టిన నుంచి అమ్ముకునే వరకు రైతుకు ఎప్పటికీ ఇబ్బందులే. మరి వాళ్ళు మరి దళాల దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకొని ఇట్లా పత్తి గింజలు పెట్టాల్సిన పరిస్థితి. అయితే ఇట్లా పత్తి మొలకపోతే రైతులు బాకీల పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనూ వరుణుడి జాడలేక రైతులకు కష్టాలు తప్పట్లేదు. జూన్ మొదటి వారంలో కురిసిన వర్షాలతో పత్తి గింజలు నాటి రోజులు గడుస్తున్నా ఎండలు మండిపోతున్నాయి. అరకొరగా మొలకెత్తిన గింజలు ఎండిపోతుండగా మిగిలిన గింజలు గుళ్లబారే ప్రమాదముందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాటారం మండలంలోని పలు గ్రామాల రైతులు ట్రాక్టర్కు డ్రిప్పింగ్ పరికరాలు అమర్చి పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే తీవ్రంగా నష్టపోతామని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. మరో 2-3 రోజుల్లో వర్షం కురవనట్లయితే ఎండ తీవ్రతకు విత్తనాలు నేలలోనే మాడిపోయే ప్రమాదముంది. మరోసారి విత్తనం వేసుకోవాల్సిన దుస్థితి నెలకొంది.